లక్ష్మణ, హైకోర్టు తాజాగా ఒక తీర్పు చెప్పింది. పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై స్పీకర్ కార్యాలయానికి ఆదేశాలు జారీ చేసింది. ఒకవేళ స్పీకర్ కార్యాలయం స్పందించకపోతే సుమోటోగా తీసుకొని హైకోర్టే తీర్పు చెప్పే అవకాశం ఉన్నది. అంటే ఇవన్నీ ఆలోచిస్తుంటే ప్రభుత్వం మారంగానే పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు తప్పదు అనిపిస్తుంది. ఒకవేళ అనర్హత వేటు వేసే అవకాశం ఉంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ కూడా మళ్ళీ గర్ వాపసి పిచ్చే మూడ్ అన్నట్టుగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో చేరే అవకాశం ఉంది మిత్రులారా. ఎందుకంటే పార్టీ మారిన వాళ్ళు తెలంగాణ ప్రజల కోసమే పార్టీ మారలేని వాళ్ళు. ఏ అధికార పార్టీలు ఉంటే ఏ ఎండ కాకూడదు అన్నట్టుగా జంపు జిల్లాలంటి వాళ్ళు. అంటే ఈ హైకోర్టు తీసుకున్న నిర్ణయం దృష్టిలో పెట్టుకొని చూస్తే ఖచ్చితంగా పార్టీ మారిన బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒకవేళ వారిపై అనర్హత వేటు పడే అవకాశం ఉంటే ఖచ్చితంగా మళ్ళీ గర్ వాపసి అంటే బీఆర్ఎస్ పార్టీలోకి రాక తప్పదు. ఏదేమైనా సరే కానీ మిత్రులారా, ఇట్లా అంటే ఏ పార్టీ అయినా కావచ్చండి, మనం ఒక పార్టీ గుర్తు మీద ఓటేసిన తర్వాత ఈ రకంగా జంప్ అంటే అది కొనసాగుతుంది. కానీ ఈ ఒక పార్టీ గుర్తు మీద పోటీ చేసి గెలిచిన తర్వాత మనం ఆ పార్టీ గుర్తు ఓటేసిన తర్వాత పార్టీలు మారడం అనేది సమంజసం కాదు. పార్టీలు మారడం అంటే ఓటేసిన మనల్ని అవమానించినట్టే. నిజంగా ఇది ఎంత దురదృష్టకరం అంటే నాయకులకు స్వేచ్ఛ ఉంది, ఓటేసిన మనకు స్వేచ్ఛ లేదు. దీని విషయం కూడా ఖచ్చితంగా ఒక డిబేట్ లేదా ఒక వీడియో కూడా పెట్టే ప్రయత్నం చేద్దాం మిత్రులారా, ఫాలో అవుతుండండి. ఏదేమైనా సరే పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడితే కనుక ఖచ్చితంగా గర్వాపసి పిచ్చే మూడు అన్నట్టుగా ఎంత వేగంగా కాంగ్రెస్లోకి వెళ్ళిందో అంతకంటే పదింతలు వేగంగా బీఆర్ఎస్ పార్టీలోకి రాక తప్పదు. అవునా కదా మిత్రులారా? మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. అట్లాగే మిత్రులారా, ఈ ఛానల్ను ఎప్పటికప్పుడు అప్డేట్ అందించే విధంగా కొద్దిగా లైవ్ వ్యవస్థ కూడా నిర్మాణం చేస్తున్నాం. కొద్దిగా సబ్స్క్రైబర్ల సంఖ్య పెరగాల్సి ఉంది. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, మీరు మీ అభిప్రాయం తెలియజేయండి. ఇక్కడ మనం ఒక పార్టీకి అనుకూలం, ఒక పార్టీకి వ్యతిరేకం కాదు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడమే మన ధర్మం. మా గురించి మీ అందరికీ తెలుసు. పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలారా సిద్ధంగా ఉండండి. ముళ్ళమూట సర్దుకొని కోర్టు తీర్పిచ్చిన తర్వాత ఎంత వేగంగా వెళ్ళిందో అంతకు పదింతల రెట్టింపు వేగంతో బీఆర్ఎస్ పార్టీ గూటిలోకి రాక తప్పదు. నమస్తే.